అల్లుడు ఆన్లైన్ బెట్టింగ్ కోసం అత్త చీటీల పేరుతో మోసం చేసిన ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జబ్బర్ లేఅవుట్లో నివసిస్తున్న అమ్ములు అలియాస్ లత టిఫిన్ అంగడి నడుపుతూ చుట్టూ ఉన్న ఆడవాళ్ళ దగ్గర చీటీల పేరుతో సుమారు యాభై లక్షలు వసూలు చేసి మోసం చేసిందని బాధితులు ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ మహేష్కు మంగళవారం ఫిర్యాదు చేశారు. అమ్ములు అల్లుడు శివానంద్ నెల్లూరులో ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడి బెట్టింగ్లో పోగొట్టిన డబ్బుల కోసం ఈ చీటీ డబ్బులు వాడుకున్నట్లు మోసపోయిన వారు తెలిపారు. అత్త అమ్ములు అల్లుడు ఆన్లైన్ బెట్టింగ్లో పోగొట్టుకున్న డబ్బు కట్టడానికి చీటీ కట్టిన వారి డబ్బు తీసుకుని నెల్లూరులో ఉన్న అల్లుడు శివానంద్ దగ్గరకు పరారైనట్లు సమాచారం.
అమ్ములు అనేసి మేము నీ నీ పైన మాకు నమ్మకం లేదమ్మా, నీకు ఇల్లు వాకిలు లేదు కదంటే వాళ్ళ అల్లుడు నెల్లూరు టీచరు, ఆ అబ్బాయి గవర్నమెంట్ టీచరు. అక్క నేనుంటాను, శివానంద్ మా పిల్లోడు, నేనుంటాను పూచి మా అత్త నేనుంటాము, రన్నింగ్ చేపిస్తాము, మీరు చీటీలు వేసుకోవచ్చు అని చెప్పినాడు. ప పన్నెండు చీటీలు అయినాయి, ఇంకా పదమూడు చీటీలు ఉన్నాయి. అవిట్లో కూడా ఆరు చీటీలు అదే తినేసింది. తినేసి వెళ్ళిపోయి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అల్లుడు ఇంట్లో పోయి కూర్చొని అల్లుడు ఫోన్ చేస్తే మా ఇంటికి రావద్దండి, మిమ్మల్ని ఏం చేయిస్తానో రౌడీలు పెట్టి కొట్టిస్తాను అని శివానంద్ ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు
ఒక్కొక్క చీటీ ఎంత
రెండున్నర లక్ష
రెండున్నర లక్ష.
రెండున్నర లక్ష ఒక్కోటి,
ఎంతమంది ఉంటారు చీటీకి?
ఇరవై ఐదు మంది
ఇరవై ఐదు మంది
మీరు మీరే ఎన్ని చీటీలు వేసుకున్నారు?
ఇరవై ఐదు మంది
ఇరవై ఐదు మంది ఉండాము.
మీరు ఎన్ని చీటీలు వేసుకున్నారు?
పన్నెండు చీట్లు జరిగినాయి.
మేము రెండేసినాము. రెండులో కూడా నా చీటీ ఆమె ఎత్తుకునేసింది. వాళ్ళ అల్లుడు బెట్టు కట్టి ఆడినాడు, చచ్చిపోతామని ఉరిపోసుకుంటాను అన్నాడు, కాళ్ళ మీద పన్నాడు. ఇంకా మన బిడ్డల బిడ్డ కదా అనేసి సరే నేనా పాడుకొని చెప్పిన, అది కూడా ఇయ్యలేదు.
బెట్ అంటే ఏంది? ఆన్లైన్
అది గేమ్ ఆడతారు కదా సార్ ఫోన్లలో, అది పోగొట్టుకున్నాడంట.
ఆన్లైన్లో బెట్టు కట్టి ఆడి నలభై లక్షలు పోయినా చచ్చిపోతామంటే మేము నలుగురు కూడా ఆడోళ్ళము సహాయం చేసినాము. సహాయం చేసిన దానికి మాకు ఇంత మోసం చేసి పోయింది.
మా డబ్బుతో ఇల్లు తీసు
నలభై ఐదు లక్షలు వాళ్ళ అల్లుడు ఇల్లు కొనిచ్చింది. వాళ్ళ అల్లుడు చచ్చిపోయేవాడికి మేము బతికి డబ్బులు ఇస్తే ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించి మా అల్లుడు డబ్బులు నాటకమాడుతా ఉంది.
నలభై లక్షలు పెట్టి ఇల్లు కొన్నాడు.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తేదీ స్టార్ట్ అయింది నా ఇది. ఈ చీటీ అనేది ఇరవై ఐదు మంది చీటీ స్టార్ట్ అయింది. కడతాననింది కానీ వీళ్ళ పా వీళ్ళ చీటీలు ఏదో ఫ్రాడ్ చేసి ఎత్తుకునింది. ఆ విషయం వీళ్ళకి ఎవరికీ తెలియదు. అది బుక్ లో చూసినాక ఇప్పుడు మా చీటీ ఎత్తుకుంది, మా చీటీ ఎత్తుకుందని వీళ్ళు వీళ్ళు అడుగుతున్నారు. దానికి సమాధానమే లేదు. ఆమె అడుగుతా అంటే సమాధానం చెప్పకుండా మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని వాళ్ళని ఎదిరించింది.
ఆమె పేరు ఏం పేరు?
ఆమె పేరు సి అమ్ములు.
మొత్తం ఎంతమంది బాధితులు మీరు?
మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నా, దాంట్లో ఎంతమంది చీటీ ఎత్తుకుందో కూడా ఆమె వస్తే కానీ తెలియదు. మా చీటీ ఉంది, మా చీటీ ఉంది అని వాళ్ళు అంటున్నారు.
జరిగిందైతే పన్నెండు చీట్లు, పన్నెండు చీట్లు
జరి పన్నెండు చీట్లు జరిగినాయి. అవి మొత్తం ఇంకా ఆరు లక్షలు రావాల్సి వస్తుంది నా.
మొత్తం ఎంత రావాల్సి వస్తుంది అందరికంటే? అంత ఆరు లక్షల?
ఆరు
మరి నేను నలభై లక్షలు
అవి
లక్షలు పోయిన పన్నెండు
కదమ్మా,
పన్నెండు చీటీ
ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
నలభై
నలభై లక్షలు కదమ్మా, అది చెప్పమా?
నలభై మా రెండున్నర లక్షకి ఆరు లక్షలు నెట్ రాస్తావు మా నువ్వా?
మొత్తం నలభై లక్షలు రావాలా,
నలభై లక్షలు రెండున్నర లక్ష ఒక్కో చీటీ,
మొత్తం కలిపి
నలభై లక్షలు రావాలమ్మా
మా నలభై ఐదు లక్షలు రావాల్సి ఉందా?
ఆ ఇరవై ఐదు లక్షలు రావాలా?
ఏ ఆ నెల చెప్పమని నేను చెప్తా.
నలభై ఐదు ఫిబ్రవరి ఒకటో తేదీ
ఫిబ్రవరి ఒకటో తేదీ ఇరవై ఐదు లక్షలు సీటు వేసింది.
రెండున్నర లక్షలు తల్లి.
అది ఇరవై వేలు అన్ని చీట్లు గానంగా నాలుగు చీట్లు తనే పాడుకునింది. నేను లాస్ట్లో ఇస్తానని ఒక్క రూపాయి వేయకుండా వేసింది.
మొత్తం నలభై లక్షలు కట్టాల్సి
మొత్తం మొత్తం నలభై ఐదు లక్షలు కట్టాలి. మాకు చెప్పా పెట్టకన్నా ఇప్పుడు వస్తా రేపు వస్తా ఇప్పుడు వస్తా రేపు వస్తా అని వెళ్ళిపోయింది.
మాకందరికి కలిసి
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంది.
మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటా ఉంది.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. లాస్ట్కు
నువ్వు మాట్లాడుతూ మాట్లాడు.
లాస్ట్కు స్విచ్ ఆఫ్ చేసుకుంటేసింది. పదహైదో తేదీ వస్తా, పదహారో తేదీ వస్తా, ఇరవయో తేదీ వస్తా అని చెప్పి లాస్ట్ స్విచ్ ఆఫ్ చేసేసి అటు పెట్టేసి కోర్టు కోర్టు
వాళ్ళ అల్లుడు
అది అడగద్దు అడగ.
అడగనులే.
వాళ్ళ రెండో నెలలో స్టార్ట్ రెండు వేల ఇరవై నాలుగు.
డేట్ సార్, జబ్బార్ లేఅవుట్ మాది. జబ్బార్ లేఅవుట్లో చీటీలు అమ్ములు అనే ఆమె దగ్గర వాళ్ళ కూతురు అల్లుడు ఉంటారనే నమ్మకంతో, అబ్బాయి ఎంప్లాయీ కదా అన్న ఉద్దేశంతో మేమందరూ రెండున్నర లక్ష చీటీ సార్ అది ఇరవై ఐదు మంది వేసాము.
చీటీలు కట్టి
కానీ పన్నెండు మంది పాడినారు.
ఇంకా పదమూడు
ప పన్నెండు చీట్ల వరకు బాగానే ఆమె గురించి మాకేం తెలియలేదు. పద్ పన్నెండో చీటీ నుంచి కొద్దిగా కొంచెం మాకు ఆమె తేడాగా ఉన్నిందని అందరు కొద్దిగా ఇచ్చిన వాళ్ళు ఎవరో తగరాదులు పెట్టినారు ఆమెని.
పదమూడు
డబ్బులు ఇచ్చిన వాళ్ళు తగరాదులు పెట్టినారనే ఉద్దేశంతో చీటీలు కూడా చీటీలు కూడా కట్టలేకుండా వెళ్ళిపోయినానని ఇప్పుడు వెళ్ళిపోయినాక మెసేజ్ ఇది పెట్టి ఉండాది.
చీటీలు కట్టలేకుండా
అదేందరా అయిపోయింది.
ఆహా అదేం ఫోన్లో మాట్లాడితే
అదే కోర్టు నోటీసు కోర్టు నోటీస్ ఇచ్చి ఉండాది.
అది చెప్పద్దమ్మా,
అది చెప్పొద్దు మా తల్లి.
ఇంకేదో వచ్చి పాడాలి ఇంకా పని.
పంపిస్తానా అంటాను.